మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
ఆహ్, చిన్న పిల్ల అప్పుడే పుట్టిన పిల్లలకి చాలా గండాలుంటాయి.
అవును.
వాటిని ఎట్లా గండాలు తొలగించడం గురించి?
సార్ ఇక్కడ ఏం ఏం జరుగుతుందంటే లేటెస్ట్ కాలంలో గండాలు వీళ్ళు కొని తెచ్చుకుంటున్నారు.
ఓహ్!
ఆ! పిల్లలే.
ఆ!
పిల్లలంటే పిల్లల తల్లిదండ్రులు.
ఆ!
ఎందుకంటే చూడండి, పుడతానే ఒకసారి జాతకం చూయించాలా అంటే సరే అక్కడి వరకు చూయిస్తారు.
హ్మ్.
పుట్టినరోజు ఎప్పుడు చేస్తారంటే సంవత్సరానికి ఒకసారి చేస్తారు కదా! నెల నెలా చేస్తారు వాళ్ళకి.
అవును. చేస్తున్నారు ఈ మధ్య.
అది ఏందో వాడి వాడిని పండబెట్టేదంట.
కొత్త ట్రెండ్. అవును. అవును.
ఆ చిన్న పిల్లోడిని పండుకోబెట్టేది.
పాకడం, పాకడం.
వాడికి ఒక నెలైతే ఏందో బ ఒక కోకో కోలాలతో వన్ అని పెట్టేది.
బోర్ల పడగానే ఆ! ఆ!
మళ్ళీ రెండో నెల పెట్టేది. మళ్ళీ దానికి ఏదో పూలతో టూ అని.
అవును.
వానికి సంవత్సరంగా ఎన్ని నెలలు చేస్తారు సార్ అట్లా వాళ్ళు?
పన్నెండు.
ఇక నీకు శాస్త్రం చెప్పిందా? ఇయర్లీ వన్స్ చేయమని చెప్పింది. ఇది ఏం దారుణం ఇది? లేనివన్నీ కొని తెచ్చుకోవడం కదా ఇవి.
ఆ!
ఇంకా అదేందో కొంతమందైతే భయంకరంగా సెకండ్ డే, థర్డ్ డే ఎన్ని డేలు చేసావురా బాబు!
ఆ! ఆ! <laughs>
సో, ఇవన్నీ లేనివన్నీ కొని తెచ్చుకోవడం సార్. మళ్ళీ కేకులు మనం పోయినసారి మాట్లాడినాం. ఈ కేకు సంస్కృతి సగం గబ్బులేపింది.
అవునవునవును.
సో, అది ఈ కేకుల దెబ్బకే సగం సర్వనాశనం అయితాడు. మరి దాని మీద కొవ్వొత్తులు పెట్టేది, ఆర్పేది.
ఇంకా దారుణం. అవును.
అది జీవితాన్ని పునరుద్ధరించే దిన రోజది.
అంతే గదా!
దాన్ని నువ్వు ఉఫ్ అని చెప్పి నీ జీవితాన్ని నువ్వే ఆర్పుకుంటున్నావు.
<chuckles>
ఏమనంటే వాడేమంటాడు? అయిపోయిన వయస్సుని పెట్టి ఆర్పుతున్నామంటాడు.
అవును.
ఇంగ నువ్వు నీకు నువ్వు గుంత తవ్వుకుంటున్నావు దాంట్లో.
ఆ! ఆ!
సో, క ఇవన్నీ లేని గండాల్ని కొని తెచ్చుకున్నావు.
పుట్టినప్పటి నుంచే కౌంట్ డౌన్ స్టార్ట్ జేస్తారు.
అంతే కదండీ!
<laughs> అదే గదా!
ముందే కౌంట్ డౌన్ వీళ్ళే. టిక్
దాని మీద ఫోటోలు, వాళ్ళ ఫోటోలు కేక్ మీద.
కేక్ మీద ఫోటోలు.
ఆ! ఫోటోలు పెట్టి కోసుడు దాన్ని.
ఫోటోలు పెట్టి మళ్ళీ కోయడం. కిచ కిచ కిచ. ఏ సైకికా నువ్వేమన్నా?
ఆ! <chuckles>
సో, ఇవన్నీ కూడాను నెగెటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చేవే.
అవును.
పోనీ ఆ రోజు ఏదన్నా దానం, గీనం చేస్తారా అంటే చేస్తారు సార్.
అది లేదు. ఆ!
పబ్లిసిటీ.
ఆ!
ఇంగ వానికి ఒక వ ఇరవై రూపాయలు దానం చేసి ఇట్లా సెల్ఫీతో ఇరవై రూపాయలు డొనేట్ చేస్తే సెల్ఫీ ఫోటో ఇవన్నీ నీకు కౌంట్ వస్తాయనుకోండి.
ఆ! ఆ!
ఇవన్నీ నీ గుంతలేకి దొబ్బుతాయి ఇవన్నీ.
ఓకే.
దాంట్లోకి పడతావు నువ్వు. ఇంగ ఎక్కడ సార్ పిల్లలకు మంచిగా అయ్యేది చెప్పండి?
కరెక్ట్. కరెక్ట్. ఆ!
ఒక ఆ రోజు పోనీ పుట్టినరోజు మనకు చాగంటి గారున్నారు గదా! ఆయన ఒకరోజు చెప్పాడు పుట్టినరోజు ఎలా చేయాలి అవన్నీ. అంత చెయ్యొద్దులే. నీతో కాకపోతే అంత చెయ్యొద్దు. ఆయన మరీ సాంప్రదాయంగా చెప్తాడు గదా!
ఆ! ఆ!
నీకు చేతకానంత చేయొద్దు. ఏదో లేచి భక్తిగా గుడి కన్నా పోరా నాయనా అంటే, వీడు వాని కథలు ఇవన్నీ చూస్తే ఇంగ ఎక్కడ సార్ ట్వెల్వ్ ఇయర్స్ లోపలే వాడికి లేని గండాలు కొని తెచ్చుకున్నట్లయితది.
<laughs> అవును.
ఇప్పుడు ఆల్రెడీ వాని జాతకంలో కొన్ని గండాలుంటాయి. దానికి అగ్నికి ఆజ్యం పోసినట్లయితది.
హ్మ్.
సో, కాబట్టి ఈ పిల్లల జాతకాలనేవి చేతులారా తల్లిదండ్రులే చెడగొడుతున్నారు సార్.
అవును.
నా సజెషన్ ఏంటంటే వీళ్ళకు ఆ రోజు భక్తిగా లేసి ఏదైనా మంచి homam చేయించండి.
హ్మ్.
మృత్యుంజయ homam చేయించండి. లేదంటే ఆయుష్ homam చేయించండి.
హ్మ్.
జాతకాన్ని చూయించండి. ఏదైనా గండాలున్నాయా దశ, అంతర్దశ ప్రకారం ఆ!
అపమృత్యు దోష పరిహారాలు అట్లాంటివి.
ఏమన్నా ఉంటే చేయించండమ్మా.
ఆ!
ఇది కేకులు తేవడము, ఉఫ్ అని ఊపడము, ఆ కేకు బదులు గుడి దగ్గర పోయి లడ్డు ఏది బూందీ లడ్డు పంచండి.
ఆ!
గురుగ్రహ అనుకూలం కదులుతు క కలుగుతుంది.
ఓకే.
ఇలాంటివి చేయండి. ఇది కేకులు తెచ్చుడు, అది స్ప్రేలు. వాడెవడో ఈ మధ్య చూసి ఇట్లా కొడితే అగ్గి వచ్చేసింది.
అవును. అవును.
ఇవన్నీ లేనివన్నీ కొని తెచ్చుకోవడం అన్నమాట. సో, కాబట్టి ఇవన్నీ బంద్ చేసినప్పుడే మీ పిల్లలు ఆయురారోగ్యాలతో జాతకం పక్కన పెట్టండి.
అది ఫస్ట్. అవును.
బెనిఫిట్‌గా ఉంటారు.
కరెక్ట్. సూపర్.
ఇది రోజు రోజు బర్త్‌డేలు, నెల బర్త్‌డేలు.
హ్మ్.
నాకొక అమ్మాయి ఉండే ఫ్రెండు. ఆ అమ్మాయి ఇప్పుడు లేదు, వేరే ఎక్కడ దుబాయ్ సైడ్ ఎక్కడో ఉంది. ఆ అమ్మాయికి పిల్లలు పుట్టిన తర్వాత నాతో ఒకరోజు మెసేజ్ పెట్టిందనమాట. హాయ్ ఈరోజు బర్త్‌డే అని చెప్పింది. సరే అని చెప్పి ఆ! హ్యాపీ బర్త్‌డే అని వాళ్ళకి మెసేజ్ పెట్టాను. అక్కడి వరకు బాగుందా? మళ్ళీ నెక్స్ట్ నెల మళ్ళీ పెట్టింది. ఈరోజు ఇంకొక ఫంక్షన్ అని. ఏం ఫంక్షన్ అంటే వాడు పుట్టి నెలయిందంట.
ఆ! ఆ! అచ్చా!
ఆ!
ఆ!
నెలయింది కాబట్టి ఆ నెలకి ఒక బర్త్‌డే. మళ్ళీ రెండో నెల మళ్ళీ సేమ్ డేట్‌కి మళ్ళీ వాడిని పండబెట్టి సాప మీద అది మ్యాట్ మీదేసి దానికేదో డెకరేషన్ చేసేది.
ఆ! అదే. అదే.
రెండు, మూడు ఏంది సార్ ఇదంతా? ఇదంతా లేని గండాల్ని కొని తెచ్చుకోవడం.
రైట్. అనవసరం దిష్టి తాకడం కాకపోతే.
ఇవన్నీ బంద్ చేస్తే వాళ్ళకి
ఆ! మంచిదనుకో. అట్లే గురుగారు ఈ మన పరిహారాలున్నాయి గదా! వందకు వంద శాతం సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటదా?
ఉండదండి.
ఆ!
అది మనకొక మీమ్ వస్తది చూడు, అది అవ్వదమ్మా అంట.
<laughs> ఇప్పుడు అదేసుకుంటా నేను. ఆ మీమ్ గూడా యేసుకుంటా నేను. అదవ్వదమ్మా.
అది అవ్వదమ్మా అన్నట్టు నేను కూడా అది అవ్వదమ్మా అన్నా.
ఆ! ఆ!
సార్ ఎవ్వరు ఎక్కడ కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వరండి.
అచ్చా!
మీరు ఈ టాప్ మోస్ట్ ఇండియా లెవెల్‌లో అంబానీ గారికి చెప్పే జ్యోతిష్యం దగ్గర పోయినా కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరు ఇవ్వరు సార్.
ఆ!
ఒక సిక్స్టీ పర్సెంట్ ఇస్తారు.
ఓకే.
ఆ దేవత అనుకూలం చేస్తే జరుగుద్ది.
ఓకే.
దీంట్లో డౌటే లేదు. ఎందుకంటే she is the omnipotent కాబట్టి ఆమె అనుకూలమైతే పక్కా జరుగుద్ది.
అంతే. ఓకే.
మనమేమో సార్ మధ్యలో చెప్పేవాళ్ళమే అంతే.
ఆ!
మా ఇట్లా పరిస్థితి అని మనం ఏదో ఏదో లాయర్‌లాగా వాదిస్తాం మీ తరపున.
ప్రయత్నం చేయడమే అంతే. <laughs> అంతే. ఆ!
ఇంక తర్వాత జడ్జిమెంట్ ఆమెది ఉంటుంది.
ఆమిష్టం.
అట్లా ఎవరైనా ఇది ఇందాక చెప్తి కదండీ, పాయింట్‌కి రా నువ్వు.
ఆ! <laughs> అవును.
అది పెద్ద పాయింట్ పట్టుకుందామె.
అవును. ఆ!
నేను ఎంతమ్మా భగవతి భక్తి విశ్వాసాలు పెట్టండి అంటే, <smacks lips> అది పక్కన పెట్టు అంటుంది సార్ ఆమె ఎంత బాగా.
అబ్బా! ఆ!
అది పక్కన పెట్టండి, మీరు పాయింట్‌కి రండి.
అచ్చా!
ఎంత కట్టల్లా?
ఆమె ప్రొఫెషనల్ భక్తురాలన్నమాట.
ఆ! ఎంత కట్టల్లా కామాఖ్యలో ఆ పాయింట్ మాట్లాడు.
<laughs> ఆ!
నువ్వు భక్తి విశ్వాసాల పాయింట్ పక్కన పెట్టంటుంది. ఇంగామె ఎట్లా చేయాల వీళ్ళని?
అబ్బబ్బబ్బా! <coughs> రైట్.
ఇంక ఇట్లాంటి వాళ్ళకి రావు.
అవును.
అస్సలు రావండి. మొన్న ఒకాయన ఒక ఒక క్లయింట్‌కి కొన్ని పూజలు చేశారు. నేను చెప్పేది జరగదండి అంటే, లేదు గురుగారు నేను అప్పు సప్పు చేసి చేస్తాను. అది ఇది అని చెప్పి తెచ్చి చేయించుకున్నాడు.
ఆ! ఆ!
అర్రె బాబు! ఎందుకు చేసినామని అనిపించింది సార్. చేసిన తర్వాత ఖచ్చితంగా పది రోజులు ఉన్నాడండి.
ఆ!
పదకొండో రోజు నుంచి ఫోను.
స్టార్ట్.
నా బు ఏంది సార్ నాకేం జరగలేదు, ఏం జరగలేదు, ఏం జరగ సార్ మీరు ఇట్లా ఏం జరగలేదు, జరగలేదు, జరగలేదు అంటే జరగదు.
జరగదు.
ఫస్ట్ అమ్మవారిని కాన్సంట్రేషన్ చేయండి మీరు. ఆ కాన్సంట్రేషన్ పక్కన పెట్టండి సార్. నేను ఇప్పుడు డబ్బులు కట్టుకోవాలా అప్పు అంటాడు.
<laughs>
ఇంక ఎట్లా సార్ ఇవన్నీ ఎట్లా చేయాలో చెప్పండి.
ఇది వీళ్ళ మూర్ఖత్వానికి వదిలేద్దామా?
కరెక్ట్.
లేదంటే ఎట్లా అనేది
వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. నమ్మితేనే జరుగుతది అనేది అర్థమయ్యేటట్టు చెప్పాలి.
అదే ఇలా మాల వన్ not eight తిప్పి ఉద్యోగం ఎప్పుడొస్తది అన్నట్టు ఉంటుంది.
హ్మ్. అది. అది. తప్పు. తప్పు.
ఆ!
ఇంకోటి గురూజీ, ఇప్పుడు మనం చూస్తుంటే చాలా ఆలయాలు కడుతుంటారు.
హ్మ్.
ప్రతి ఊరూరికి ఆలయం కడుతుంటారు. కొన్ని శిథిలావస్థలకు చేరుకుంటాయి. కొన్ని జీర్ణావస్థకు చేరుకుంటాయి.
హ్మ్.
కొన్ని మహావైభవంగా వెలిగిపోతుంటాయి.
అవునండి.
ఏంటి తేడా అసలు వాటి అన్ని గుళ్ళే గదా! అంత దేవుళ్ళే గదా! మరి ఈ గుళ్ళు ఎందుకిలా అయిపోతాయి? ఆ గుళ్ళు ఎందుకలా వైభవంగా వెలుగుతుంటాయి?
సరే చూడండి, దీంట్లో బేసిక్‌గా స్వయంభూ అని కొన్ని రకాలుంటాయి.
<clears throat> హ్మ్.
కొన్ని ఇప్పుడు మనకు తిరుమల ఇట్లాంటి స్వామివారు ప్రత్యక్షంగా వెలిసున్నాడు.
అవును.
ఇప్పుడు మా ఇంటి దగ్గర కూడా ఉంటుంది ఒకటి హనుమంతుని టెంపుల్. కొన్ని అడవుల్లో ఉంటాయి. వీటికి ఏంటంటే సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, అది ప్రతిష్టాపన చేసిండేదా? స్వయంభువా? అనే దాని మీద డిపెండెన్సీ ఉంటుంది.
అచ్చచ్చా!
స్వయంభూలు చూడండి మీరు ఎక్కడైనా కూడా చాలా బ్రహ్మాండంగానే వెలుగుతా ఉంటాయి.
ఓకే.
కొన్ని గుళ్ళకు స్వయంభూ కాకపోయినా స్వయంభూ అని పెట్టేస్తుంటారు పేరు. మరి అది నిజమో కాదో స్థల పురాణం అవన్నీ చూడాల్సి హ్మ్.
అవునా? అయ్యో! దేవుడి పేరు మీద కూడా మో మోసాలుంటాయా?
అంతే ఊరికనే స్వయంభూ అని పెట్టేదనమాట.
ఆ!
ఇంక శివునికేం పని ఉండదు.
ఆ!
ఇంక మాట మాటకి స్వయంభూ లింగాలు ఎత్తుకుంటూ కూర్చునేకి.
ఆ!
కొన్నుంటాయి పురాణాల ప్రకారం అవి ఒరిజినలు.
అవును. అవును.
ఇప్పుడు ఈ ప్రతిష్టాపన చేస్తారు. డిపెండ్స్ ఆన్ their ఆ శక్తి. అంటే ఆ ప్రతిష్టాపన చేసే ఆ పంతులు యొక్క శక్తి మీద ఆ గుడి వైభవం ఆధారపడి ఉంటుంది.
అచ్చచ్చచ్చ! ఓకే. ఓకే.
మొన్న మధ్య ఒకానొక పూజకి ఒక పంతుల్ని పిలిపించానండి. నేను తంత్ర అయితే నేను చేసుకుంటాను కదా!
అవును.
సాత్వికం కదా!
అవును.
చేయించాను. పూజ చేసి బయటకు ఉఫ్ ఉఫ్ అని తాగుతున్నాడు సిగరెట్టు.
<laughs> ఆ!
తాగుతున్నాడు. నేను నేను పోతేనే ఇంగ తీసి అట్లా పడేసాడు.
ఆ!
ఏంటండి ఏదో శర్మ అనుకోండి. ఏంటండి ఫర్ ఎగ్జాంపుల్ ఇలా జరిగింది. మీరు ఏంటి ఇలా సిగరెట్ తాగుతున్నారంటే, "ఆ! భార్గవ్ గారు మీకు ఏం లేదండి మీ దాంట్లో ఉండలేదా?" అంటాడు.
ఆ!
అరే బాబు! మేము ప్రత్యక్షంగా కూర్చొని దేవి హే దాంతోనే నేను చేస్తాము.
మందు కొడుతూ మరీ చేస్తారు. అది పూజ అది. ఆ!
అంటే మరి మీరంటే నేను ఇది అయిపోతూనే అనుష్ఠానం చేస్తాను అని.
<laughs> <chuckles>
మీకుంది అట్లా అనుష్ఠానం చేయమని. మీరు సాత్వికము, సాత్వికంగా ఉండండి.
ఆ!
అంటే <smacks lips> ఏ మామూలేనండి. అయినా నేను అనుష్ఠానం చేస్తానండి చూడండి మీరొచ్చి అని.
అదేలే. ఆ!
ఓరి భగవంతుడు అని చెప్తే మళ్ళీ వచ్చి ఆయన అనుష్ఠానం చేసుకొని కూర్చొని మళ్ళీ గంట రెస్ట్.
<laughs> ఆ!
మళ్ళీ మళ్ళీ ఇంక ఈయనతో పాటు ఆయన.
ఆ!
అది ఏం మాట్లాడుకుంటున్నారు? చికెన్ పకోడా గురించి మాట్లాడుకుంటున్నారు.
అబ్బా!
ఎట్లా ఇది? ఎట్లా చూడాలా మనము?
ఆ!
ఇంగిట్లా వాళ్ళు ప్రతిష్టాపన అదా!
ఇగ కొన్నాళ్ళకి అంతా వామాచారమే ఉంటదేమో. <laughs>
ఇట్లా వాళ్ళు ప్రతిష్టాపన చేస్తే ఆ గుడి వైభవం అట్లే ఉంటుంది.
అచ్చచ్చ!